ఆయన బాబాతో గడిపిన సాంగత్యం, ఆ మరుపురాని సంఘటనలన్నీ కూడా మనతో షేర్ చేసుకున్నారు. దాన్ని బిల్లీ పేజ్ గారు ఇంగ్లీష్లో రాస్తే ఎస్ఎస్ లక్ష్మి గారు తెలుగు ట్రాన్స్లేషన్ చేశారు. ఆ నిన్నటి రోజు మనం ఎక్కడున్నామంటే నవజీవనంలో ఘట్టాల గురించి చెప్పారు. అంటే ఇరిచి బాబా ప్రేమను ఎలా పొందారు, నెక్స్ట్ నవజీవనంలో వీళ్ళు ఎలా వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించారు. అంటే వీళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాక ఇన్ఫర్మేషన్ ఏమి ఉండేది కాదు. ఏదో ఒకసారి లైఫ్ సర్క్యులర్ వచ్చేది, అది కూడా బాబా గురించి కాకుండా అక్కడ వాతావరణం గురించే ఉండేది. ఎప్పుడూ ఒకేలా ఉండేదిట ఆ లైఫ్ సర్క్యులర్ కూడా. ఆ అంతేకాకుండా వీళ్ళు ఆ నవజీవనంలో భిక్షాటన చేసేవారు కదా, అన్ని చోట్ల ఆహారాన్ని సేకరించి ఒక చెట్టు కింద కూర్చుని తినేవారు. అంటే అది చాలా నాసిరకంగా కూడా ఉండేది. కానీ ఆ చెట్టు మీద వీళ్ళు, చెట్టు కింద వీళ్ళు కూర్చున్నప్పుడు చెట్టు పైన కోతులు నవ్వుతుంటే ఒక మండలి సభ్యుడు అవి ఎందుకు నవ్వుతున్నాయంటే ఇంకో మండలి సభ్యుడు అన్నట ఈ మానవులు ఎలాంటి ఫుడ్ తింటున్నారు అని నవ్వుకుంటున్నాయని ఒక సంఘటన గురించి చెప్తాడు మెహర్వాన్ జెస్సవాలా. అది చెప్పాక కొన్ని సంవత్సరాల తర్వాత ఈ నవజీవనం సంబంధించి ఎరిచితో బాబా అంటారన్నమాట, ఈ నవజీవనంలో నువ్వు చాలా సార్లు భోజనం లేకుండా ఉన్నావు, ఆ ఒక్కొక్కసారి భోజనం లేదు, ఒకసారి పాలు టీతో అట్లా నువ్వు గడిపావని నాకు తెలుసు అంటే మా ఇరిచి ఆశ్చర్యపోతాడు, ఇవన్నీ బాబాకి ఎలా తెలుసా అని. అప్పుడు బాబా ఇంకా కొనసాగిస్తారు, ఏమంటారంటే ఆ ఒకసారి ఒక ఒకానొక టైంలో అంటే నా భౌతిక నిర్యాణం ముందు అంటే బాబా ఏమంటున్నారంటే మానవులు ఒక ముద్ద ఆహారం కొరకు చేతి నిండా బంగారాన్ని ఇచ్చే సమయం వస్తుంది, కానీ ఆ సమయంలో నా మండలి వారికి ఆహారం కొరత ఉండదు అన్నట్టు బాబా. ఆ మాట అంటూ ఆ ఆ రోజు మీరు చెట్టు కింద కోతులు అదే చెట్టు మీద కోతులు ఇలా మాట్లాడుకున్నారు అన్న విషయం చెబుతూ అసలు మీరు తప్పుగా వాడి మాటని వక్రీకరించారు, అసలు కోతులు ఏం ఏమన్నాయో మీకు తెలుసా అని చెప్తూ ఇరిచితో బాబా చెప్పారట. భగవంతునితో తింటున్న ఈ మానవులు ఎంత అదృష్టవంతులు అని కోతులు కిచకిచలాడాయి అని చెప్పి బాబా ఆ ఆ సంఘటన గుర్తు చేస్తూ దానికి ఈ రకమైన అనువాది అనువదించి చక్కని ముగింపు ఇచ్చారు అని చెప్పి నిన్నటి రోజు మెహ మెహర్వాన్ జస్సావాలా చెప్పాడు మనకి ఈ నవజీవనంలో ఘటం. మరి ఈ రోజు విషయంలోకి వెళ్దామండి. ఆ మెహర్వాన్ జీవితం ఒక రకంగా స్థిరపడిందని చెప్పుకోవాలి. కాలేజీలో చదువుకుంటూనే కుటుంబం పట్ల బాధ్యత వహించాడు. ఈ బింద్రా హౌస్ లో జస్సావాలా కుటుంబమే కాక బాబా ఆదేశం అనుసరించి బైదిల్ భార్య కూతుళ్ళు కూడా ఉంటున్నారు. వాళ్ళు కూడా ఇక్కడే ఉంటోంది. పంతొమ్మిది వందల ఇరవయో దశకంలో మెహరాబాద్ కొండ మీదుండే మెహరా మణితో పాటు నివసించే వాళ్ళు కూడా బాబా చెప్పినట్లు ఇక్కడికి వచ్చేసింది. అలా నెలలు గడుస్తున్నాయి. నవజీవనం ప్రారంభించిన మరుసటి సంవత్సరం బాబా గనిని ఆది సీనియర్ని ఇంటికి పంపించేశారు. ముఖ్యంగా గని బింద్రా హౌస్కి వచ్చిపోతూ ఉండేవాడు. అలా గని ద్వారా నవజీవన కార్య విశేషాల గురించి కొంతవరకు తెలుస్తున్నాయి మాకు చెప్తున్నాడు మెహర్వాన్.
ఏప్రిల్ నెలలో బాబా నుండి ఒక టెలిగ్రామ్ వచ్చింది. తాను పూనా వచ్చి కొంతకాలం విశ్రాంతి తీసుకుంటానని, తగిన వసతికి ఒక బంగ్లా చూడమని తెలియపరిచారు బాబా. మెహర్వాను బాబా కొరకు ఏకాంత ప్రదేశంలో ప్రశాంత వాతావరణంలో ఉన్న బంగ్లా వెతికిపెట్టాడు. బాబా పూనా చేరడానికి ముందు జెర్సవాలా కుటుంబం ఉదయమే ఆ బంగ్లాకు వచ్చి చివరి దశలో చేయవలసిన పనులు చేస్తున్నారు. బాబా మంచం మీద దోమతెర అమరుస్తున్నారు వారు. అంతలో బాబా కారు హారని వినబడి అందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. వారందరూ తలలు వంచుకుని మెట్ల మీదుగా కిందకి వచ్చి వెనక వైపు తలుపు గుండా బయటికి వెళ్ళిపోయారు. ఆయనకు ఎదురుబడి బాబాకు అసౌకర్యం, అసంతృప్తి కలిగించడం వారికి ఇష్టం లేదు. నిజానికి బాబా అక్కడ ఉండకుండా మహాబలేశ్వర్ వెళ్లే అవకాశం ఉంది. బాబా రావడం చూసి వారంతా హడావిడిగా పరుగుపెట్టి ఒక్కరు కూడా లేకుండా మాయమైపోయారు. బాబా పూనాకు తరచూ వచ్చేవారు. బాబా పూనాకి తరచుగా వచ్చేవారు. అయినా వారెవరికీ బాబాను చూసే అవకాశం లేనప్పటికీ బాబా కొరకు బంగ్లాను వెతికే పనిలో ఉండేవారు వారు. ఆయనకు భోజనం వండి పంపించేవారు. అలా బాబాకు తమ సేవలందించేవారు. అందరికీ బాబా దర్శన భాగ్యం పొందాలనే కోరిక ఉండేది. కానీ వారెవ్వరూ ఆయన ఆదేశాలకు అవిధేయులుగా ఉండాలని కలలో కూడా అనుకోరు. ఆయన్ని మళ్ళీ చూడడానికి ఏ మాత్రం చూడాలని ప్రయత్నం కూడా చేయలేదు. అంటే వాళ్ళకి మనసులో ఉంది బాబాని చూడాలని, చాలా రోజులైపోయింది కదా. కానీ బాబాకి కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తున్నా కూడా ఆ టైంలో దోమతెరేస్తుంటే బాబా వచ్చారని టకటక ఎక్కడ వాళ్ళు అక్కడ మాయమైపోయారటండి. అంటే బాబాకి విధేయత చూపించడం, బాబాకి అసౌకర్యం కలగ, ఇదొక్కటే ఉండేది వాళ్ళ మైండ్లో. ఎంత బాబాని చూడాలనే కోరిక ఉన్నా కూడా దాన్ని అణిచేసి బాబా యొక్క స-, ఆ, ఆ సంతోషాన్ని వాళ్ళు కోరేవారు. బాబా ఆదేశాలకి విధేయులుగా ఉండేవారు అన్నమాట. అంటే కలలో కూడా అవిధేయత పగ ఇవ్వకూడదు బాబాకి అనే ఆలోచనలో ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా. ఆయన్ని మళ్ళీ చూడడానికి ఏమాత్రం చూడాలని ప్రయత్నం కూడా చేయలేదు. అంటే పక్క నుంచి చూద్దాం, కిటికీలోంచి చూద్దాం, అలా కూడా ప్రయత్నం చేయలేట. అలా మన చిటికేస్తే మాయమయ్యారు అంటారు చూసారా, అలా బాబా కారు హారన్ అవగానే వెంటనే మాయమైపోయారట. పంతొమ్మిది వందల యాభై ఒకటి తొలి రోజులలో బాబా మహాబలేశ్వరులో వంద రోజుల మహా ఏకాంతవాసాన్ని ప్రారంభించారు. మధ్యలో పూనాలో తగిన మంచి పెద్ద బంగళాను వెతకమని, అందులో ఏకాంతవాసాన్ని కొనసాగిస్తానని చెప్పారు బాబా. అంతే, పూనాలో బాబా ప్రేమిక సైన్యం రంగంలోకి దిగారు. ఆది సీనియరు అహ్మద్ నగర్ నుండి వచ్చాడు. ఆ సమయంలో మెహర్వానికి కాలేజీలో సంవత్సరాంతపు పరీక్షలు జరగబోతున్నాయి. అతడు తప్పనిసరిగా ఆ పరీక్షలకు చదువుకోవాలి. బాబా పిలుపు విని మెహర్వాను పరీక్షలేమైనా కానీ బాబానే ముఖ్యం అని బంగళా వెతకడంలో నిమగ్నమయ్యాడు. పూనాలో స్కూల్లో చదువుకునే సమయంలో ఆదికి ఒక స్నేహితుడు ఉండేవాడు. అతని పేరు జంషెడ్ ఇరానీ. అతను బాబా ప్రేమికుడు కాదు, కానీ ఆదితో మంచి స్నేహం ఉండేది. బాబా అంటే గౌరవం కూడా ఉండేది. జంషెడ్ ద్వారా ఆ ఇరానీ రియల్ ఎస్టేట్కి చెందిన వ్యాపారస్తుని కలుసుకున్నాడు. అతను కూడా చిన్ననాటి స్నేహితుడే. అతడిని చూసి గుర్తించి పలకరించాడు. అతనికి కొంచెం నత్తి. అతను ఒక నెల కొరకు బాబాకి మంచి బంగళా ఫర్నిచర్తో సహా చూపించాడు. అంటే ఈ ఆదికే రాని స్నేహితుడైన జంషెడ్కి మళ్ళీ ఇంకో స్నేహితుడు మాట. వీళ్ళందరూ స్నేహితులు. ఆ స్నేహితులు వాడు అంటే కొంచెం అతనికి నత్తుంది. అతను చూపించాట ఒక మంచి బంగళా విత్ ఫర్నిచర్తో. అది కొత్తగా ఉంది, బాగు చేయించిన బంగళాట. ఆది మేర్వాను ఇద్దరూ కూడా ఆ బంగ్లా చూసి మురిచిపోయారు. ఆ బంగ్లా చాలా బాగుంది. రెండు రోజుల్లో తాళాలు తీసుకుంటామని చెప్పారు వారు. బాబాకి మంచి బంగళా దొరికిందని టెలిగ్రామ్ కూడా ఇచ్చారు. రెండు రోజులు గడిచాయి. ఆది మేర్వాను సైకిల్ మీద ఈ ఈ బంగళా తాళం చెవులు ఉంటాయి కదా, అవి తీసుకొద్దామని వెళ్ళారట. వారింటి ప్రవేశం ద్వారం దగ్గర మెహర్వాను ఆగాడు. ఆది లోనికెళ్ళాడు. ఆ పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు గడిచిపోయాయి. ఈలోగా ఆ ఇంట్లో నుండి గట్టిగా అరుపులు వినిపిస్తున్నాయి. ఆది లోపల నుండి వస్తూ కనిపించాడు. చాలా కోపంతో ఉన్నాడు. తాళం చెవులు లేవు. కాసేపటికి ఆది కోపం తగ్గించుకుని విషయం చెప్పాడు మేర్వాన్కి. ఆ బంగ్లా యజమాని తండ్రి అనుకోకుండా పూనా వచ్చాడట. అతని కొడుకు మెహర్ బాబా కొరకు బంగ్లా ఇవ్వబోతున్నానని తెలుసుకుని ఆ తండ్రి తన కొడుకుని బంగ్లా మెహర్ బాబాకి ఇవ్వద్దని ఖచ్చితంగా చెప్పాడు. కొడుకు తండ్రిని బతిమిలాడాడు. తాను మాట ఇచ్చానని కూడా చెప్పాడు. అది కుదరదని, తన మాట లెక్క పెట్టకపోతే తనని చూడడం వినడం ఇదే ఆఖరిని బెదిరించాడు తండ్రి. బాబాకు పూర్తిగా వ్యతిరేకించేవాడు ఆ తండ్రి. బాబా కపటని కూడా భావించాడు. వారి పార్సీలులో తొందరపాటుతో నిర్లక్ష్యంగా వ్యవహరించే వ్యక్తి అని నిందించేవాడు ఆ తండ్రి బాబాని. కొడుకు బతిమిలాడినా అతడు వినలేదు. బాబా రాబోతున్నారని తాను మాట ఇచ్చానని కూడా చెప్పాడు కొడుకు తండ్రితో. ఎలా మాట తప్పనని కూడా అడిగాడు తండ్రిని. కానీ తండ్రి మాటకు కట్టుబడి, అంటే ఇంకంత గొడవ అయ్యేసరికి కొడుకు ఏం చేయలేకపోయాడు. అందుకని తండ్రి మాటకు కట్టుబడి కొడుకు తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయాడు. అలా బంగ్లా చేజారిపోయింది. పూలాను పూనాలోని బాబా ప్రేమికులు ఈ విషయం విని తీరని నిరాశకు లోనయ్యారు. బాబాకు ఏం జరిగిందో వివరిస్తూ మరొక టెలిగ్రామ్ పంపారు. బాబా వారికి ఘాటుగా సమాధానమిస్తూ, బంగ్లా ఏర్పాటు చేయడంలో వైఫల్యం మీకు సంబంధించింది, నేను మాత్రం అనుకున్న రోజు పూనా వస్తున్నాను అని టెలిగ్రామ్ పంపారు బాబా. బంగ్లా సిద్ధం చేయండి అని కూడా బాబా టెలిగ్రామ్లో తెలియజేశారు. అహ్మద్ నగర్లో ఉన్న సరోష్ను కూడా బంగ్లా వెతకడంలో సహాయం చేయమని పిలిచారు.
పూనాలో అన్ని వైపులకు ప్రేమికులు బంగ్లా వెతకడానికి బయలుదేరారు. ఒకసారి మెహర్వాను ఒంటరిగా సైకిల్ మీద వెళ్తుండగా ఒక అందమైన బంగ్లా కనిపించింది. అందులో ఎవరూ ఉన్నట్లుగా కనిపించలేదు. గేటుకు బాగా లోపలగా ఉంది బంగ్లా. చక్కని పూల తోటతో చాలా అందంగా ఉంది. గేటు తాళం వేసి ఉంది. లోపల వాచ్మెన్ కూడా కనబడలేదు మెహర్వాన్కి. మెహర్వాను గోడ దూకి లోపలకు వెళ్ళాడు. భయం భయంగా లోపలగా ఉన్న భవనం వైపు నడిచాడు మెహర్వాన్. అక్కడ కూడా ఎవరూ కనిపించలేదు. మెహర్వాన్ గట్టిగా ఎవరైనా ఉన్నారా అని అరిచాడు. హఠాత్తుగా తలుపులు తెరుచుకున్నాయి. ఒక వ్యక్తి బయటకు వస్తూ, ఎవరు నువ్వు, ఎంత ధైర్యం లోపల రావడానికి అంటూ గట్టిగా అరిచాడు. మెహర్వాను ఒక ఇంటి కొరకు వెతుకుతున్నానని చెప్పినా అతడు వినిపించుకోలేదు. ఆ వచ్చిన వ్యక్తి ఏదో దొంగతనం చేయడానికి వచ్చాడేమో అనుకున్నాడు లోపల నుంచి వచ్చిన వ్యక్తి. అంటే మెహర్వాన్ చూసి దొంగ అనుకున్నాడు. అంటూ, నీ కథలు నా దగ్గర చెప్పకు, ఇది అద్దె ఇవ్వడానికి కాదు, ఇది మహారాజు భవనం, నువ్విక్కడి నుండి వెళ్ళకపోతే పోలీసులు పిలిపిస్తాను అని గట్టి గట్టిగా అరిచాడు ఆ వ్యక్తి. అవమానింపబడి వణుకుతూ మెహర్వాన్ తిరిగి అన్వేషణ సాగించాడు. మరొక భవనం దగ్గర కూడా ఇలాంటి అనుభవమే ఎదురైంది మెహర్వాన్కి. పూనాలో బాబా ప్రేమికులందరిలో నిరాశ పెరిగిపోతుంది. ఏదో రకంగా ఒక ఇంటిని అద్దెకి తీసుకుని తీరాలని వారంతా నగర మూల మూలలు గాలించారు. చిన్నదో పెద్దదో, పాతదో కొత్తదో ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకోవాలనుకున్నారు వారు. అలా ఒకదానిని ఎన్నుకున్నారు. ఆ భవనం బాబా కొరకు తీసుకుందామని నిర్ణయించారు. కానీ దానికి దగ్గరలోనే తోళ్ల పరిశ్రమ ఉండడం చూశారు. భయంకరమైన దుర్వాసన వస్తుంది. బాబాకు వాసన ఇష్టముండదని ఆలోచించారు. కానీ మిగిలిన వాటికంటే ఈ ఇల్లు బాగా పెద్దది. దానిని బాగా శుభ్రం చేసి ఉంచారు. చివరకు వేరే దారి లేక బాబాకు ఈ బంగ్లా అడ్రస్తో టెలిగ్రామ్ ఇచ్చారు. ఈలోగా రామచంద్ర గాడేకర్ కూడా ఈ పనిలోనే ఉన్నాడు. అతని స్నేహితుడైన సర్దార్ రాస్తేని కలిశాడు రామచంద్ర గాడేకర్. అతను సంపన్నుడు, పలుకుబడి గలవాడు. అతనికి బరోడా మహారాణి చిన్నతనం నుండి తెలుసు. గాడేకర్ అతనికి బాబా గురించి చెప్పేవాడు. బాబా కొరకు ఒక మంచి బంగ్లా కావాలని తెలుసుకుని సాయం చేస్తాను అన్నాడు. నిజానికి మహారాణి భవనం ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది. అందువలన ఆ భవనం బాబాకు సరిపోతుందో లేదో చూసి వద్దామని ఆది మెహర్వాన్ గాడేకర్లతో వెళ్లారు. వారిని చూసి ఆ భవన ఆ కేర్ టేకరు ఎంతో వినయంగా వారికి ఇల్లు చూపించాడు. గాడేకర్, ఆది వారంతా భవనం లోపల బయట అంతా చూసి చాలా ఆనందించారు. మొత్తానికి బాబాకి నిర్ణయానికే, అంటే అది ఆల్రెడీ డిసైడ్ అయిపోయిన బంగ్లా అండి. అతను ఆ రోజు ఆ తండ్రి కొడుకుల వాగ్వాదం జరగడం, ఆ బంగ్లా మిస్ అయిపోవడానికి కూడా కారణం ఏంటంటే ఆయన దివ్య ప్రణాళికలో ఈ గురుప్రసాద్ భవనం ఎన్నికైంది. అందుకని ఇవన్నీ జరిగాయి.
ఆ రకంగా ప్రేమికుల్లో కూడా బాబా పట్ల ఎంత ఆ సహనంతో వాళ్ళు ఆ బంగ్లా కోసం వెతికారన్నది కూడా మనకి అవగతమవుతుందన్నమాట. అలా గాడేకర్ సహాయంతో ఈ బంగ్లాని ఎంచుకున్నారు. అది చూసాక కూడా వీళ్ళకి చాలా ఆనందం కలిగింట. ఆది మహారాణిని మహారాణి చేత ఆ భవనానికి సంబంధించిన కాగితాల మీద సంతకం పెట్టించాడు. మెహర్ బాబా కొరకు ఆ భవనాన్ని ఇవ్వగలరా అని కూడా అడిగాక ఆ ఒక సంతకంతో టెలిగ్రామ్ పంపించాట. ఆమె సమ్మతిస్తూ సమాధానం ఇవ్వడం జరిగింది. అప్పటికి బాబా పూనా వచ్చేశారు. బింద్రా హౌస్ నుండి బాబాకు ఆహారం పంపిస్తూ బరోడా రాణి సంబంధించిన టెలిగ్రామును కూడా బాబాకు పంపారు. బాబా వెంటనే ఇల్లు చూసి రావడానికి బయలుదేరారు. చూడగానే బాబాకి చాలా నచ్చింది. వెంటనే స్త్రీ పురుష మండలి వారితో అందులోకి ప్రవేశించారు బాబా. ఆ విధంగా ఆ గురుప్రసాద్ అని పిలువబడుతున్న ఆ భవనం బాబా సుదీర్ఘమైన సంబంధం ఏర్పడింది ఆ భవనానికి. అంతేకాక ఆ భవనం యజమాని బరోడా మహారాణి కూడా భగవంతుడైన మెహర్ బాబాతో అనుబంధం ఏర్పడింది. ఈ విషయంలో మెహర్బాను అనుభవాలను చెబుతూ తనకిచ్చిన మాటను నిలుపుకోలేని వ్యక్తి కారణంగా శుభ పరిణామం లభించిందంటాడు మెహర్వాన్. ఎందుకంటే ఆ తండ్రి కొడుకులు అలా వాగ్వివాదం జరిగి ఆ వ్యక్తి వలన అలా జరిగినా కూడా ఈ గురుప్రసాద్ వల్ల శుభ పరిణామాలే జరిగాయి. అంటే ఆ బంగ్లా బాబాకి నచ్చడం, ఆ యజమానురాలు కూడా బాబాకి అంకితమైపోవడం ప్రేమికురాలుగా, ఇంత అద్భుతం జరిగింది అని చెప్తున్నాడు. నిజానికి ఎప్పుడూ బాబా కొరకు హృదయపూర్వకమైన కృషి చేసినప్పుడు వారికి ఆయన అభిష్టాన్ని నెరవేర్చిన తృప్తి, ఆనందం తప్పక మిగులుతాయి. అంటే ఎప్పుడైతే పరిపూర్ణంగా ప్రభువు కోసమే మన హృదయం తప్పించిపోతుందో ఆ పరిణామం, ఆ తృప్తి కూడా రెండు తప్పక మిగులుతాయి అని చెప్తున్నాడు మెహర్వాన్ జస్సావాలా. బాబా కొరకు భవన సేకరణలో పాల్గొన్న వారందరికీ బాబా కొంత సమయం గురుప్రసాదులో దర్శనమివ్వడం వారి ఆనందదాయకంగా పరిణమించింది. నిజానికి బాబాని చూస్తామనే ఆనందం ఆయన శారీరక పరిస్థితిని చూడగానే ఆవిరైపోయింది అన్నారు మెహర్వాన్ జస్సావాలా. అంతగా బాబా శరీరం క్షీణించడం ఎన్నడూ ఎరగమని మెహర్వాన్ చెప్తున్నారు. అంటే అంత అనారోగ్యంగా చిక్కిపోయారు బాబా. భయంకరమైన పరిస్థితి కనిపించింది బాబాలో. పలచగా నీరసంగా ఆయన మెడ కోడి మెడలా అయిపోయింది. నడవడానికి కూడా బలం లేదు బాబాకి. ఎవరైనా సాయం చేయవలసి వస్తోంది ఆ సమయంలో. ఆ సమయంలో బాబా పైల్స్ వ్యాధితో బాధపడుతున్నారు, చికిత్స పొందుతున్నారు, కూర్చోడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు బాబా. వారందరూ కలవడానికి వచ్చినప్పుడు బాబా నిలబడే మాట్లాడేవారు. పూర్తిగా బక్కపలచగా మారిపోయారు బాబా. అయినా ఆ ముఖంలో కదలాడే చిరునవ్వు తన ప్రేమికులను మామూలుగానే పలకరించారు. అక్కడ వారందరినీ ఒక్కొక్కరినే ఆలింగనం చేసుకున్నారు. అందరినీ కలుసుకోవడం తనకు ఆనందాన్ని ఇచ్చిందని కూడా చెప్పారు బాబా.
అప్పుడు మెహర్వాన్తో మాట్లాడుతూ, పరీక్షల సమయమని నేను విన్నాను, పాస్ అవుతావా అడిగారు బాబా మెహర్వాన్ని. ఎస్ బాబా, నేను తప్పక పాస్ అవుతాను అని చెప్పాడు. అలా ఎందుకు చెప్పానో కూడా నాకు తెలియదు అన్నారు మెహర్వాన్ జస్సావాలా. బాబా అన్నారు, సరే అయితే వెళ్ళి ఎంతవరకు చదవగలవో అంతవరకు చదువు, చదవగలిగినంత వరకు చదువు అన్నారు బాబా మెహర్వాన్తో. ఇకప్పటికి నాలుగు ఐదు రోజులే ఉన్నాయి పరీక్షలకి. పరీక్షలు మెహర్వాన్ చిన్న గదిలో చదువుకుంటూ ఉండేవాడు. ఆ గదికి పక్కనే అంటే బింద్రా హౌస్ వంటగది ఉండేది. రోజు ఐదుగురు ఆరుగురు స్త్రీలు వంట చేస్తూ ఉండేవారు. బాబా కొరకు ఇతర స్త్రీ పురుష మండలి వారి కొరకు వంట చేసి గురుప్రసాదికి పంపించేవారు అక్కడి నుండి. వారు వంట చేస్తుంటే వచ్చే గడబిడ ధ్వనులు, మాటలు చాలా డిస్టర్బ్ చేసేవి మెహర్వానికి. అంతేకాక కావలసిన వస్తువులు తేవలసిన బాధ్యత కూడా మెహర్వాన్దే. ఫిజిక్స్, కెమిస్ట్రీ నిజానికి చాలా కష్టమైన సబ్జెక్ట్స్. కెమిస్ట్రీలో నైంటీ టూ ఎలిమెంట్స్ గురించి నేర్చుకోవాలి, కంఠస్థం రావాలి. అన్నిటికీ కాస్త సమయమే మిగిలి ఉంది మెహర్వాన్కి. బాబా నామం స్మరించి మెహర్వాను పుస్-, పుస్తకం తెరిచాడు. ఒక మూలకం గురించి చదవాలి అనుకున్నాడు. అదే చదివాడు. బాబా దయ వలన దాని గురించే పరీక్షల్లో అడగడం జరిగింది. నాజా బింద్రా హౌస్లో ఉండే వారందరినీ పిలిచి బాబా ఫోటో ముందు మెహర్వాన్ పరీక్ష పాస్ అవ్వాలని ప్రార్థన చేయించేది. చాలాసార్లు ఏమీ చదవకుండా పరీక్షలకు హాజరవడం గురించే కలలు వచ్చేవి. ఏదో రకంగా అన్ని పరీక్షలు ఏమీ చదవకుండా రాయడం జరిగింది మెహర్వాన్. ప్రీతమ మెహర్ బాబా కృపే కారణం మనమందరికీ తెలుసు, పాస్ అయ్యాను నేను అన్నారు మెహర్వాన్ జస్సావాలా. అంటే ఏం చదవకపోయినా తను ఏదైతే అంటే ఎంతవరకు చదవగలవో అంతవరకే చదవన్నారు కదా, దానిలో నిజాయితీగా తను చదువుకున్నాడు. ఆ చదువుకున్నదే ఎగ్జామ్ లో రావడం, పాస్ అవడం కూడా జరిగింది. ఇదంతా ప్రీతమ బాబా కృప అంటున్నారు మెహర్వాన్ జస్సావాలా. గురుప్రసాద్లో బాబా ఆరోగ్యం క్షీణించడం చూసిన ప్రేమికులందరికీ వారికి ఉల్లాసం కలిగించేందుకు నీలుచే బాబా కథలు చెప్పించేవారు. బాబా నీలును చూపిస్తూ స్వీట్స్ ఇష్టంగా తినడాన్ని గుర్తు చేస్తూ, చూడండి అతడు ఒళ్ళు పెంచుతున్నాడు గాని నేనేమో బలహీన పడుతున్నాను. అలా అతడు బరువు పెంచుకుంటూ పోతే మీకొక మానవుని విధివ్రాత అనే కథ గురించి చెప్పవలసి ఉంటుంది అన్నారు మెహర్ బాబా. అంటే ఒక కథ గురించి నీలుని చెప్పమన్నారట. ఆ కథ ఇలా ఉంది. అంటే ఒక మానవుని కథ. నీలు ప్రారంభించాడు.
నేను ప్రారంభించాడు. ఒక గురువు ఉండేవాడు. అతను తన శిష్యులతో కలిసి దేశమంతా తిరుగుతూ ఉండేవాడు. వారికి దొరికిన భిక్షతో అందరూ జీవించసాగారు. నిజానికి చాలా కష్టమైన జీవితం గడిపేవాడు గడిపేవారు వాళ్ళు. అయినా ఆ గురువునే అంటి పెట్టుకుని ఉండేవారు. ఒక్క నిమిషం. ఆ నీలు బాబా చెప్పమన్నారు కదా, కథ చెప్తున్నాడు. ఒక గురువు ఉండేవాట, శిష్యులతో ఉండేవాడు. ఆ భిక్షాటన చేసుకుంటే గాని వాళ్ళ జీవితం గడిచేది కాదు. చాలా కష్టమైన జీవితం గడుపుతున్నారు. ఒకరోజు వారంతా ఒక రాజ్యంలోకి అడుగు పెట్టారు. అక్కడ వారికి ఒక వింత సంఘటన ఎదురైంది. ఆ రాజ్యాన్ని పాలించే రాజు చపల చిత్తం గలవాడు, నిరంకుశుడు. అతడు విధించే శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. అంటే ఉదాహరణకి కొన్ని కూరగాయలు, ఖరీదైన మిఠాయిలు ఒకే ధరకి అమ్మాలి. అంటే ఏ రేటుకి ఆ రేటు కాకుండా కూరగాయలు ఎంతుంటే మిఠాయిలు కూడా అంతే ధరకు అమ్మమనేవాట. అలా ఆ ఒక ఈ ఊరగాయలు ఈ కూరగాయలు మిఠాయిలు అమ్మడమే కాదు, చిన్న నేరమైనా పెద్ద నేరమైనా ఒకటే శిక్ష, అది ఉరిశిక్ష ఉరిశిక్ష వేసేవాట. ఆ అంటే అంత చపల చిత్తం వాడు అనమాట. అంత నిరంకుశుడుగా ఉండే రాజు రాజ్యంలోకి వచ్చారు వీళ్ళు. అక్కడ గురువు తన శిష్యులకు కావలసినంత తినవచ్చని అనుమతిచ్చాడు. వారి దగ్గరున్న సొమ్ముతో అతి తక్కువ ధరతో మంచి భోజనం చేశారు వారు. నిజానికి ఆ రోజు వారి జీవితంలో గొప్ప మార్పు. అలా అందరూ భోజనం చేశాక గురువు అక్కడి నుండి వెళ్ళడానికి లేచాడు. వారిలో ఒక శిష్యుడు గురువుని తానక్కడే ఉండడానికి అనుమతి కోరాడు. అంటే ఇక్కడ మళ్ళీ బాబా కలగ చేసుకుంటున్నారు. అంటే నీలు చెప్తున్నాడు కదా, ఆ కథ ఆప్ చేసి బాబా మధ్యలో అన్నట, ఆ శిష్యుడు నీలు లాంటి వాడని, స్వీ ఇలా స్వీట్స్ వదలకుండా తినే నీలు లాంటి వాడని చెప్పాట. ఆ శిష్యుడు ఎప్పుడైతే నేను ఇక్కడ ఉంటాను, నాకు ఇక్కడ భోజనం బాగుంది అని అన్నాడో వెంటనే బాబా కలుగ చేసుకుని నీలుతో పోల్చాట. ఆ గురువు ఆ శిష్యుణ్ణి ఇది మామూలు రాజ్యం కాదు, ఈ రాజ్యం విచిత్రమైనది అని హెచ్చరించాడు. అలాగే నాతో వచ్చేయని కూడా గట్టిగా సలహా ఇచ్చాడు గురువు. ఆ శిష్యుడు అంగీకరించలేదు. చివరకు గురువు అంగీకరించి, సరే ఇక్కడ హాయిగా ఉండు, నిజంగా ఏదైనా కష్టం కలిగితే నన్ను గుర్తు తెచ్చుకో, నేను నీకు సహాయం చేస్తాను అన్నాడు గురువు. గురువు అనుమతించడంతో ఆ శిష్యుడు చాలా సంబరపడిపోయాడు. లోలోపల ఈ గురువుతో అవసరమేమి రాదని ఊహించాడు. అంటే కంఫర్ట్ అయిన భోజనం దొరికితే ఇంకే అవసరం ఉండదనుకున్నాడు. కానీ గురువుకు సర్వాంతర్యామి కనుక అన్నీ తెలుసు కనుక ఉండొద్దన్నా ఉండు అని చెప్పి ఆయనకి ఇష్టం లేకపోయినా కూడా నీకేదైనా ఇబ్బంది కలిగితే నా సహాయం అడుగు అని అడిగాడు. కానీ శిష్యుడు ఏమనుకుంటున్నాడు, ఇంత మంచి భోజనం జరిగాక ఇంకా నాకేం ఇబ్బంది ఉంటుంది ఆ వ్యూలోనే ఉన్నాడు కనుక ఇంకా గురువు అవసరం ఏమి ఉండదు అని ఊహించాడు.
ఇక్కడ భోజనం రుచికరమైనది, చవకైనది, ఇంతకు ముందన్నడు అతడు రుచి చూడనిది. అలా అతడు భోజనం గురించే ఆలోచిస్తూ రోజు మంచి భోజనం చేస్తూ ఈ ప్రపంచాన్ని పట్టించుకోకుండా ఉండసాగాడు. అలా అతడు బాగా లావయ్యాడు. శరీరం బాగా పెరిగిపోయింది. ఆ రాజ్యంలో అతడొక్కడే అలా హాయిగా జీవించేవాడు. అక్కడ నివసించే ప్రతి ఒక్కరూ నిరంతరం భయపడుతూ ఉండేవారు. అతి చిన్న నేరమైనా శిక్ష భయంకరంగా ఉంటుందని తెలిసి హాయిగా జీవించలేకపోతున్నారు. అలా అందరూ భయం కారణంగా ఈ శిష్యుడు తప్ప మిగిలిన వారంతా పూర్తిగా చిక్కిపోయారు. ఈ శిష్యుడు దేన్ని లెక్క చేయకుండా తృప్తిగా ప్రతిరోజు తింటున్నాడు అంటున్నాడు అని చెప్తున్నాడు నీలు. మళ్ళీ బాబా మధ్యలో కలగజేసుకుని, చూడండి చూడండి, అలా చేయొద్దని నేను చెబుతున్నప్పటికీ నీలు అలా తింటూనే ఉన్నాడు, లావు అవుతూనే ఉన్నాడు అన్నారు బాబా. అక్కడున్న వారు మండలి వారంతా కూడా ఈ కథలో మునిగిపోయారు. బాబా పలచబడిన దేహం, బలహీనత చూసి వారిలో కలిగిన కలవరపాటు ఈ కథ వల్ల తగ్గుముఖం పట్టింది వారికి. ఆ రాజ్యంలో ఏదో నిర్మాణం జరుగుతోంది. మళ్ళీ నీలు కొనసాగిస్తున్నాడు ఆ కథని. అక్కడ ఒక పాత గోడ పడిపోవడంతో ఆ రాళ్ల కింద పడిన గాడిద నలిగి నలిగిపోయింది. ఆ గాడిద యజమాని న్యాయం కొరకు రాజు దగ్గరకు వెళ్ళాడు. ఆ నిర్మాణం చేపట్టిన వ్యక్తిని పిలిచాడు రాజు. కానీ అతడు తప్పు తనది కాదని, ఆ గోడ మీద నీరు పోసిన వానిదని వాదించాడు. ఆ వ్యక్తిని పిలిచారు. అతడు మేకతోలుతో చేసిన నీటి సంచి కన్నం పడింది, అందువల్ల బ్యా ఆ బ్యాగ్ అమ్మిన వానిదే తప్పంతా అన్నాడు. మనం ఏడు చేపల కథ చదువుతాం చూడండి, అలా ఒకళ్ళ మీద తప్పు ఇంకోళ్ళు వేసేసుకుంటున్నారు. ఎందుకంటే చిన్న శిక్ష అయినా ఊరి శిక్ష, దే చిన్న నేరమైనా పెద్ద నేరమైనా ఊరి శిక్ష అన్నమాట అక్కడ. అందుకని ప్రతి వాళ్ళు ఆ నేరాన్ని పక్క వాళ్ళకి వేసేస్తున్నాడు. ముందు ఏం చేశాడు, గాడి చనిపోవడంతో యజమాని ఆ గోడ ఎవరు కట్టారో వాడిని పిలిచారు. వాడన్నాడు నీరు సరిగ్గా పోయలేదు అందుకే అది అలా పడిపోయింది అన్నాడు. వాడన్నాడు నేను పోసే ఆ తోలు సంచి ఉంటుంది కదా, అది తయారు చేసిన వాడిది నేరం అన్నాడు. అతన్ని కూడా పిలిచాడు రాజు. ఆ వర్తకుడు ఆ బ్యాగ్ కుట్టిన వానిది తప్పంతా అని చెప్పాడు. అలా అందరూ తప్పించుకుంటూ చివరికి ఒక నిరుపేదకి శిక్ష పడింది. కానీ ఆ వ్యక్తి చాలా బలహీనంగా ఉన్నాడు, చాలా పలచగా ఉన్నాడు. అతని మెడకు ఏ తాడు సరిపోలేదు. అతన్ని ఉరి తీయడం సమస్య అయింది రాజుకి. అంటే చాలా సన్నగా, అంటే ఈ నుప్పులు అంటారు చూసారా, అంత సన్నగా ఉన్నవాడికి ఉరి ఎలా వేస్తారు? అది సమస్య అయిపోయింది రాజుకి. రాజు నిరాశపడ్డాడు. తన రాజ్యంలో ఎవరో ఒకరు ఉరి తీయబడాలి, ఇంకా శిక్ష వేసేశాడు కనుక ఎవరో ఒకరికి ఉరి పడాలి అన్నట్టు రాజు. అందువలన బాగా లావుగా ఉన్నవాడిని వెతికి తీసుకురమ్మన్నాడు రాజు. మొత్తం రాజ్యంలో బాగా లావుగా ఉన్న వ్యక్తి ఎవరు? ఇందాక మన శిష్యుడున్నాడు కదా, వాడు కనిపించాడు. అతనే ఆ గురువు యొక్క శిష్యుడు. అతన్ని లాక్కు వచ్చారు సైనికులు. ఆందోళన పడుతున్న అతనిని రాజు ముందు నిలబెట్టారు.
రాజు అతడిని ఉరి తీయమన్నాడు. ఆ శిష్యుడు బతిమలాడసాగాడు. నేనేం తప్పు చేశాను రాజా అని అడిగాడు. నువ్వొక్కడివే ఈ రాజ్యంలో బలిష్టంగా ఉన్న వ్యక్తివి అన్నాడు రాజు. నిరాశతో పడిన ఆ శిష్యుడు తన గురువు మాట గుర్తుకు వచ్చింది. అంతరంగంలో గురువుని స్మరించుకుంటూ సహాయపడమని కోరాడు. ఓ గురుదేవా, సహాయం చెయ్యి, నీ మాట నేను వినకుండా తప్పు చేశాను అంటూ గురువుని ప్రార్థించాడు. ఆ గురువు వెంటనే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. రాజుని సమీపించి ఏం జరిగిందో వివరించమన్నాడు గురువు. ఆ రోజు జరిగింది వివరించాడు ఆ రాజు. గురువు గట్టిగా, లేదు లేదు రాజా, అతనికి బదులు నన్ను ఉరి తీయండి అన్నాడు గురువు. వెంటనే ఆ శిష్యుడు ముందుకు వచ్చి, రాజా, మీరు నాకు మాటిచ్చారు, నేను శిష్యార్హుడిని కనుక నాకు ఉరివేయండి అన్నాడు. అలా గురువు శిష్యుడు ఇద్దరూ వాదనకు దిగారు. ప్రతి ఒక్కరూ నాకే హక్కుంది అంటూ వాదించారు. రాజుకి ఆశ్చర్యం కలిగింది. ఆశ్చర్యంగా వారి మధ్యలో కలుగజేసుకుని, ఏమిటి మీరిద్దరూ ఉరి తీయబడడానికి ఆతృత చూపుతున్నారు, ఏంటి సంగతి అడిగాడు రాజు. అప్పుడు గురువు అన్నాడు, మహారాజా, ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజు ఉరి తీయబడి చనిపోయిన వ్యక్తి నేరుగా నేరుగా స్వర్గానికి పోతాడు అన్నాడు గురువు. అందువలన మేమిద్దరం ఆ అవకాశం రావాలని చూస్తున్నాం అన్నాడు గురువు. ఆ రాజు ఆ మాట విని పులకించిపోయాడు. ఆశ్చర్యపోతూ, అయితే ఈ ప్రత్యేక హక్కు నాకే ఉంది అంటూ తన సైనికులను తనను ఉరి తీయమని ఆదేశించాడు. అతని మాట విన్న వారందరూ కూడా సంతోషించి అతని పీడ వదిలించుకున్నారు. రాజు మళ్ళీ మనసు మార్చుకోకుండా వెంటనే రాజుని ఉరితీశారు. నీలు ఈ కథని చక్కని హాస్యంగా వివరించి చెప్పాడు. అందరూ హాయిగా నవ్వుకున్నారు. అంటే బాబా ఇలా బలహీనంగా ఉండడం చూసి అందరూ చాలా నిరాశకి బాధకి గురైపోయారు కదా. ఆ సందర్భంగా బాబా చెప్పమన్న నీలు ఈ కథ చెప్పడంతో అందరూ కూడా రిలాక్స్ అయ్యారు. ఆ కథ విన్నాక కూడా అందరూ కూడా హాయిగా నవ్వుకున్నారు. బాబా యొక్క బలహీనత, ఈ అనారోగ్యాన్ని కూడా కొంత మరిచిపోయారు అని రాశాడు ఇక్కడ మెహర్వాన్ జెర్సవాలా. మరి మిగిలిన విశేషాలు రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబా కీ జై.